సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జాతర ఏర్పాట్లను దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సమీక్షించారు. జనవరి 7 నుంచి ఏప్రిల్ 8 వరకు జరిగే జాతరకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జె పాటిల్ను ఆదేశించారు. ఈసారి రాష్ట్ర బడ్జెట్లో మల్లన్న స్వామి జాతరకు ప్రత్యేక నిధులను కేటాయించి వచ్చే ఏడాది నుంచి శాశ్వత పద్ధతిలో ఏర్పాట్లు చేస్తామని అన్నారు. కొమురవెల్లిలో శాశ్వత ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయాల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. భక్తులు ఎంతో విశ్వాసంతో జాతరకు వచ్చి పట్నాలను వేస్తారని, తాను కూడా కుటుంబంతో ప్రతి సంవత్సరం వచ్చి పట్నాలు వేస్తానని అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకుని క్షేమంగా ఇళ్లకు చేరేలా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
వచ్చే నెల 21వ తేదీ నుంచి కొమురవెల్లి జాతర మొదలు కాబోతా ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు సిద్దిపేట హెడ్ క్వార్టర్లో స్థానిక కలెక్టర్ గారు పాటిల్ గారి నాయకత్వంలో మరి ఇక్కడ ముఖ్య నాయకులు ఈవో గారు, అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులు కూడా ఈ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. శాఖల వారీగా ప్రతి ఒక్కరిని కూడా వారు ఏం చేస్తూ ఉన్నారు, జాతరకు ఏం చేయాలి అనేటువంటి డిస్కషన్ చేసి వాళ్ళకు వివరంగా ఏమేం చేయాలో చెప్పడం జరిగింది. మినిట్స్ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరిగే జాతర కాబట్టి ఇప్పటి వరకు ఏమైనా ఏర్పాట్లు ఉంటే చేయండి, నెక్స్ట్ ఇయర్ వరకు ఏమైనా మనకు పర్మనెంట్గా కావాలి అంటే ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందడం జరుగుతుంది అనేటువంటిది చెప్పడం జరిగింది.